రీసెంట్గా దేశవ్యాప్తంగా దగ్గుమందు తీసుకున్న తర్వాత పిల్లలు చనిపోయినటువంటి సందర్భంలో అంతా మెడిసిన్ కల్తీ జరిగినటువంటి నేపథ్యంలో అంతా ప్రిస్క్రైబ్ చేసినటువంటి డాక్టర్దే తప్పు, లేకపోతే తీసుకున్న వాళ్ళే హయ్యర్ డోస్ తీసుకున్నారు, అందుకే ఈ ప్రమాదం జరిగిందనే వార్తలు మనం వింటూనే ఉన్నాం. సో ఈ నేపథ్యంలో అసలు మందు తయారీ దగ్గర ఎట్లాంటి ప్రమాదం, కేవలం పిల్లలు తాగే దగ్గుమందే కాదు, పెద్దలు తీసుకునేటువంటి రకరకాలైనటువంటి మెడిసిన్ల తయారీ దగ్గర ఎలాంటి నిర్లక్ష్యం కావచ్చు, అవి ప్రమాదం కావచ్చు జరుగుతుంది. దాంతో పాటుగా దానివల్ల తీసుకునేటువంటి చనిపోవడమే కాదు, లాంగ్ టర్మ్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయనే అంశాలకు సంబంధించి మనతో డిస్కస్ చేసేందుకు ఫార్మా రంగం గ్లోబల్ క్వాలిటీ హెడ్గా పనిచేసి ప్రస్తుతం ఫార్మా రంగంలో విశ్లేషకులుగా మనకు అందుబాటులో ఉన్నటువంటి నరేందర్ రెడ్డి సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, పిల్లల విషయమేనా లేకపోతే మిగతా మెడిసిన్ల పైన కూడా ఈ ఎఫెక్ట్ ఎంతవరకు మనకు కనిపిస్తుంది?
మామూలుగా అయితే ఇప్పుడు యాక్చువల్గా ఫార్మా ఇండస్ట్రీలో పిల్లలు ఒకటే కాదు, అంటే మనకి పిల్లలు చనిపోయారు కాబట్టి ఒక ఇష్యూ మనకి బయటకు వచ్చింది ఇది. బట్ ఫార్మా రంగంలో మనం తీసుకునే మెడిసిన్లో చాలా ఎఫెక్ట్లు చేసేది ఉంటుంది. అంటే ఒకవేళ మాకు ఒక స్కెడ్యూల్ ఉంటుంది, యాక్చువల్గా మందులు తయారు చేయాలంటే స్కెడ్యూల్ ఎం అని ఒకటి ఉంది. సో దాని ప్రకారం మనం మందులు తయారు చేయాలి. ఆ మందులు ఎట్లా అంటే ప్రతి అంటే వెండర్ సెలెక్షన్, అంటే మనము మందుల్ని తయారు చేయడానికి ఎక్కడి నుంచి మందు కొనాలి, దాన్ని టెస్ట్లన్నీ చేయాలి, అంటే అది పూర్తిగా సేఫ్టీగా ఉంది, ఎఫెక్టివ్గా పనిచేసే గుణం ఉంది, పూర్తి సేఫ్టీగా ఉంది అనుకొని నిర్ధారించుకున్న తర్వాతనే దాన్ని రిలీజ్ చేసి మనం మందుల్లో వాడతాం. దీనికంటే ముందు ఏంటంటే యాక్చువల్గా వెండర్ని సెలెక్ట్ చేసేటప్పుడు అతన్ని కూడా ఆడిట్ చేస్తాం. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాడు, ఎలాంటి పరిస్థితుల్లో చేస్తున్నాడు, ఆయనకు కూడా సిస్టమ్స్ ఉంటాయి, చేయాల్సిన రెగ్యులేషన్స్ ఉన్నాయి, దాని ప్రకారం చేశాడా లేదా, ఇవన్నీ చెక్ చేసిన తర్వాతనే మందు అంటే ఈ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఫ్యాక్టరీలోనికి వస్తాయి, వాటిని యూజ్ చేస్తాం. ఇందులో రెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఒకటి యాక్టివ్ ఇంగ్రీడియంట్, ఒకటి ఎక్సిపియంట్స్ అంటాం జనరల్గా. యాక్టివ్ ఇంగ్రీడియంట్ అంటే రోగాన్ని నయం చేసేది, ఎక్సిపియంట్ అంటే అది ట్యాబ్లెట్ రూపంలో ఉంచడానికి, లేకుంటే లిక్విడ్ రూపంలో, సిరప్ రూపంలో తాగడానికి దానికి సపోర్టివ్గా పనికొచ్చే కెమికల్స్ అనమాట, వాటిని ఎక్సిపియంట్స్ అంటాం. అయితే ఈ రెండు కూడా పూర్తిగా అంటే ఎఫికసీ వైజు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, సేఫ్టీ ఉంది వీటిలో అనుకున్న తర్వాతనే వాటిని రిలీజ్ చేయాలి, యూజ్ చేయాలి. యూజ్ చేసిన తయారైన మందును కూడా సంపూర్తిగా కంప్లీట్గా 100% మాకు రెగ్యులేషన్స్లో చాలా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, దాని ప్రకారం చెక్ చేసిన తర్వాతనే రిలీజ్ జరగాలి. కానీ అంటే చాలా దీంట్లో చాలా క్రిటికల్గా ఉంటాయి సిస్టమ్స్ అన్నీ, అంత ఈజీ కాదు. ప్రతి స్టేజ్లో కూడా ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ దాటుకొని బయటకు వచ్చిందంటే అది ఎంతో నిర్లక్ష్యం జరుగుతూనే వస్తుంది. ఇది యాక్చువల్గా ఇప్పుడు మీరు మనం తీసుకునే కాఫ్ సిరప్ ఇది ఒకసారి కాదు, మనకి రిపీటెడ్గా దగ్గర దగ్గరగా ఇది 8వ 9వ సారి జరుగుతోంది. 1972 నుంచి చూస్తూ ఉంటే ప్రతిసారి వస్తూ ఉంది. ఏదో ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, 2 యాక్షన్లు తీసుకుంటున్నారు, రీకాల్ చేస్తున్నారు ప్రోడక్ట్ని, అయిపోతుంది. మళ్ళీ కొద్ది రోజులకు మళ్ళీ వస్తుంది. ఇది యాక్చువల్గా మనం ఇండియాలోనే కాకుండా బయట దేశాలకు కూడా మనం ఇచ్చాం ఈ విషయం మందుని మనం ఇచ్చాం. గాంబియాలో కానీ ఉజ్బెకిస్తాన్లో కానీ రీసెంట్గా జరిగింది. WHO కూడా మనకి సజెషన్ చేసింది, మీరు ఇలాంటి మందులు ఎలా వస్తున్నాయి బయటకని. కానీ అప్పుడు ప్రభుత్వం కానీ వీళ్ళు కానీ మా దగ్గర అంత బాగుందని చెప్పారు వాళ్ళకి. అంటే వాళ్ళని కవర్ చేయడానికి ట్రై చేశారు వీళ్ళు. బట్ అప్పుడు తను ఆల్రెడీ లెటర్ ఇష్యూ చేసింది, మీరు అంతా ప్రికాషన్ తీసుకోవాలని చెప్పి. అయితే ఒక కమిట్మెంట్ కింద అప్పుడు మన రెగ్యులేటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు, కామర్స్ డిపార్ట్మెంటు వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే దాన్ని బయటికి పడలే మందులన్నింటినీ కూడా మేము టెస్ట్ చేసి మీకు పంపిస్తాము అని చెప్పారు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, మీరు అప్పుడు చేసినప్పుడు కొన్ని వందల శాంపుల్ ఫెయిల్ అయ్యాయి నిజానికి. ఇది ఒక పేపర్లోనే వచ్చింది, ఇది ప్రచురించబడింది. ఇన్ని బయటికి పంపడానికి చెక్ చేస్తే కొన్ని వందల శాంపుల్ ఇట్లా ఫెయిల్ అయిపోయినాయని. ఈ శాంపుల్ అన్నీ ఎక్కడ వాడారు, మరి ఎక్కడ యూజ్ చేశారు, ఇవన్నీ డిస్ట్రాయ్ చేశారా తెలియదు. బయటికి మాత్రం మనం టెస్ట్ చేసి శాంపుల్స్ పంపిస్తున్నాం. మరి భారతదేశంలో ప్రజల సంగతి ఏంటి? ఈ మెడిసిన్స్ అయితే అవన్నీ పబ్లిష్ చేయాలి. యాక్చువల్గా గవర్నమెంట్ ఏం చేయాలంటే ఈ ట్రాన్స్పరెన్సీ అనేది రావాలి ఇందులో, ఇన్వెస్టిగేషన్లో కానీ ఈ టెస్టులు చేసినప్పుడు కానీ ట్రాన్స్పరెన్సీ రావాలి. మామూలుగా ఇప్పుడు 1937లో ఫస్ట్ ఇన్సిడెంట్ ఈ DEG అనే కెమికల్ పాయిజన్ అని తెలిసింది ఎప్పుడు యుఎస్లో పొరపాటున దాన్ని యూజ్ చేశారు, అది తెలిసింది. తర్వాత అక్కడ వాళ్ళకు ప్రికాషన్ తీసుకున్నారు. దాని తర్వాత 1937 తర్వాత దగ్గర దగ్గర 88 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. 1937 అంటే ఇప్పటివరకు అలాంటి ఇన్సిడెంట్ జరగలేదు అమెరికాలో. అంటే అంత చక్కటి కంట్రోల్ చేయగలిగారు వాళ్ళు.
అంటే ఇప్పుడు దీంట్లో డిస్కషన్లో మనకి ఇండియాలో 9 సార్లు వరుసగా చిన్నపిల్లలు తీసుకునేటువంటి దగ్గుమందు దగ్గరే ఇంత ప్రమాదం జరుగుతుంది. యూఎస్లో దాదాపు అప్పటి నుంచి 80 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మళ్ళీ టెస్టింగ్ ఫెయిల్ అవ్వలేదు. సో అంటే మన ఇండియాలో ఇంత జరుగుతున్నా అసలు దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ప్రభుత్వాలా, లేకపోతే మందు తయారు చేసేటువంటి కంపెనీలా, లేకపోతే టెస్టింగ్లో ఆ రిపోర్ట్స్ చూసి తూతూ మంత్రంగా చేసి వచ్చేటువంటి అధికారులా? అసలు ఎవరిది తప్పు అనుకోవచ్చు మనం?
ఫస్ట్ కల్ప్రిట్ మనకి ఎవరు వస్తారంటే మ్యానుఫ్యాక్చరర్. ఇది డ్రగ్ రెగ్యులేషన్లో అంటే ఇప్పుడు అంటే ఇంటర్నేషనల్ రెగ్యులేషన్స్లో మన ఇండియా రెగ్యులేషన్స్లో కూడా చాలా క్లియర్గా రాసింది, ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్ ఓనర్ ఉన్నాడో ఆయనే ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ అవుతాడు, ఆయన తర్వాత టాప్ క్రిటికల్ టీమ్ రెస్పాన్సిబుల్ అవుతుంది. ఇక్కడ జనరల్గా మనం వింటూ ఉంటాం యథా రాజా తథా ప్రజ అని. అంటే ఓనర్కి సరి అయిన అవగాహన ఉండి, అంటే నిజమైన బిజినెస్ ఎథిక్స్ ఉండి తను చేయగలిగితే అన్నీ కరెక్ట్గానే చేయగలుగుతాడు, చేయించగలుగుతాడు. సరి అయిన టీమును పెట్టుకుంటాడు, సరి అయిన ఎక్విప్మెంట్లు కొంటాడు, సరి అయిన రా మెటీరియల్ పెడతాడు, సో టాలెంటెడ్ పీపుల్ని హైర్ చేస్తాడు. ఇదంతా జరిగితేనే ఇదంతా సరి అయిన మెడిసిన్ బయటకు వస్తుంది. ఆయన ఏది మిస్ చేసినా కానీ అది ఈ పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి కంప్లీట్గా ఆయనే రెస్పాన్సిబుల్ అవుతాడు. ఇక్కడ డాక్టర్లు కొంతకాలం డిస్కషన్ జరిగింది, డాక్టర్స్ రెస్పాన్సిబుల్ అని. కొన్ని కేసుల్లో ఏమన్నా ఉంటే రెస్పాన్సిబుల్ ఉండొచ్చు. ఓవరాల్గా చెప్పాలంటే డాక్టర్ రెస్పాన్సిబుల్ కాదు. ఎందుకంటే ఆయనకేం తెలియదు. ఆయన దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరు, మార్కెట్ చేసేవాళ్ళు వెళ్తారు, ఆయనకి కంపెనీ గురించి సినిమా చూపిస్తారు, ఇది చాలా అద్భుతమైన కంపెనీ అది ఇదని. కానీ డాక్టరు సొంతగా తెలుసుకోవాలంటే ఎక్కడుంది ఇన్ఫర్మేషను? ఎక్కడ లేదు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లు జరుగుతున్నాయి. ఈ ఇన్వెస్టిగేషన్లు జరిగినప్పుడు ఎవరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు? రెగ్యులేటరీ ఆఫీసర్సే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ప్రభుత్వము దానికి తోడుగా ఉండి మొత్తానికి ఇన్వెస్ట్ చేసి ఒక రిపోర్ట్ వస్తుంది, ఒకరిని అరెస్ట్ చేస్తారు. తర్వాత మామూలుగా అది అసలు యాక్చువల్గా అబ్జర్వేషన్స్ ఎన్ని ఉన్నాయి మనకు బయట తెలవదు. కొద్ది రోజులకు నిజంగా చెప్పాలంటే ఈ కేసులు కోర్టులో నిలబడవు, ఏదో ఫైన్ వేస్తారు, బయటకు వస్తారు, మామూలేవి. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ చేయాలనుకున్నారో ఒక టాస్క్ ఫోర్స్, ఒక జ్యుడిషియరీ కమిటీ లాంటిది వేసి అందులోంచి సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు చూడండి, బయట నుంచి, అంటే మీ గవర్నమెంట్ వాళ్ళు కాదు, బయట అంతకంటే చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. కొంతమందిని అందులో పెట్టి ఇన్వెస్టిగేట్ చేసి ఆ రిపోర్ట్ను బహిరంగపరచాలి. అలాగే గవర్నమెంట్ టెస్టులు ఏవైతే చేస్తున్నారో ఆ చేసిన శాంపుల్స్ అన్నీ కూడా బహిరంగపరచాలి, ఇవి ఫెయిల్ అవుతున్నాయని. అప్పుడే డాక్టర్లకి ఈ విషయం తెలుస్తుంది. నా కామన్ మ్యాన్కి ఓహో ఈ కంపెనీ ఇలా ఉందా, ఈ మందులు ఇలా ఉన్నాయని తెలుస్తూ ఉంటుంది. సో అది జరగట్లేదు ఇక్కడ. మేజర్ మిస్టేక్ అక్కడ జరుగుతూ ఉంది. అదే వేరే దేశాల్లో అయితే మీకు ఇది తెలిసిపోతుంది, బయట వాళ్ళు ప్రచురిస్తారు, మామూలుగా అందరికీ నోటిఫై అయిపోతుంది. అంటే ఒక కంపెనీ క్వాలిటీ కల్చర్ ఎలా ఉందనేది ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ ప్రజలకు కానీ డాక్టర్కి కానీ తెలుసుకోవడానికి అవకాశం లేదు. నేను నిర్ణయం ఎలాంటి మందు వాడాలో, డాక్టర్ నిజంగా ఏ కంపెనీ మంచిదో తెలుసుకోవాలంటే అంత ఈజీ కాదు ఇక్కడ.
మీ ఎక్స్పీరియన్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీలకి మీరు గ్లోబల్ హెడ్గా, క్వాలిటీ హెడ్గా పనిచేస్తారు. మీ ఎక్స్పీరియన్స్తో చెప్పండి, ఇప్పుడు ఏదైతే దగ్గుమందు వల్ల ప్రమాదం బయటపడి చిన్న పిల్లలు చనిపోయారో, ఇక్కడ ఎలాంటి లోపాలు మీకు అర్థమైనాయి? మీకు తెలిసినంత వరకు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎక్కడ లోపాలు గుర్తించారనుకో?
ఓకే, నేను చెప్తాను. నేను ప్రపంచంలో చాలా కంట్రీలో చాలా ఫార్మా కంపెనీలను ఆడిట్ చేశాను. గ్లోబల్ ఆడిటర్గా యుఎస్లో చేశాను, యూరోప్లో చేశాను, చైనాలో, ఇండియాలో చాలా కంపెనీలు ఆడిట్ చేశాను.
ఇప్పుడు ఈ ఒక్క మీరు ఒకటే ఈ డైథిలిన్ గ్లైకాల్ కంటామినేషన్ గురించి కాఫ్ సిరప్లో ఒకటే మాట్లాడుతున్నాం. ఇది కాదు నిజానికి, ఇది ఒక చిన్న విషయమే. ఇది అంటే పిల్లలు చచ్చిపోయారు కాబట్టి బయటకు వచ్చింది. ఇప్పుడు కొన్ని ఉన్నాయి లాంగ్, అంటే కొన్ని మేము ఒక పదార్థం ఒక కెమికల్ తయారు చేసినప్పుడు 100% ఆ కెమికల్ రాదు. అది మేము చాలా మటుకు కష్టపడి ట్రై చేసి 99% దాకా తీసుకురావడం ట్రై చేస్తాం. మిగతా 1% ఇంప్యూరిటీసే కదా. ఈ ఇంప్యూరిటీస్ని మేము ఎష్యూర్ ఏం చేస్తామంటే అవి మనిషికి హామ్ చేయకుండా ఉండే లెవెల్లో కంట్రోల్ చేస్తాం. అవి టాక్సిక్ ఉన్నా కానీ మనిషికి తీసుకున్నా కానీ వాడు ఎన్ని రోజులు తీసుకుంటాడో ఆ క్యాలిక్యులేట్ చేసి ఇదంతా కూడా డోస్ ఎంత వెయిట్ తీసుకుంటాడో క్యాలిక్యులేట్ చేసి వాటిని ఆ కంట్రోల్ చేయడానికి ఒక లిమిట్ ఫిక్స్ చేసి ఆ లిమిట్లో ఉండడానికి ట్రై చేస్తాం. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. అంటే ప్రతి బ్యాచ్ని అలా చెక్ చేసి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా మనం చూస్తే ఇప్పుడు మనము మెట్ఫార్మిన్ అని మనం తీసుకుంటాం, ఏది షుగర్కి, షుగర్ పేషెంట్లు. అట్లాగే బీపీకి కొన్ని మందులు తీసుకుంటాం. ఈ మధ్య ప్రపంచంలో పెద్ద సునామీలాగా జరిగింది ఏంటంటే మన నైట్రోసైమైన్స్ అనే ఇంప్యూరిటీస్ వీటన్నిటిలో వస్తున్నాయి. ఈ నైట్రోసమైన్ ఇంప్యూరిటీస్ ఒకవేళ లెవెల్ కరెక్ట్గా మెయింటైన్ చేయకుంటే ఇవి లాంగ్ రన్ తీసుకునే మెడిసిన్స్ కాబట్టి వాడికి కొద్ది రోజులకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికి? డయాబెటిక్ కానీ ఇది కానీ. మరి ఇవి ఇప్పుడు ఈ అసలు ఇంత డైరెక్ట్గా వాడు 40% డైథిలిన్ గ్లైకాల్ కలిపితేనే మనం కళ్ళు మూసుకొని మార్కెట్లోకి వచ్చేసింది. మరి మైక్రోగ్రామ్ లెవెల్లో ప్యూరిటీలు మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఈ ఇంప్యూరిటీస్ని మైక్రోగ్రామ్ లెవెల్లో మెయింటైన్ చేయాలి. వీటన్నిటిని ఎవరు చెక్ చేస్తున్నాడు? వీటి మీద కంట్రోల్ ఎక్కడుంది? అసలు ప్రజలకి డెసిషన్ తీసుకునే అవకాశమే లేదు. ఎందుకంటే కూరగాయలు కొంటే మనం ఏం చేస్తాము? పుచ్చులు ఏరేసి మంచి తీసుకొని మంచి మాత్రమే తీసుకొని పోతాం. మీకు అక్కడ అలా పరిస్థితి లేదు. డాక్టర్ రాశాడంటే మీరు తీసుకొని వేసుకోవాల్సిందే. కానీ ఈ మందులు తయారు చేయడానికి ఒక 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 కెమికల్, ఒక ఇంగ్రీడియంట్ తయారు చేయాలంటే దాంట్లో నేను ఒక 20 నుంచి 50 కెమికల్ వాడతాను. ఇండివిజువల్గా ఏ కెమికల్ని నువ్వు తీసుకున్నా కానీ నీ బాడీకి హార్మ్ఫుల్, నువ్వు చచ్చిపోతావు. అంత పాయిజన్స్ ఉంటాయి అవి. వాటిలోంచి ఈ మందుని తయారు చేశాను అంటే ఈ మందులో ఇవన్నీ లేకుండా నేను కంట్రోల్ చేయాలి అంటే మీరు ఒక్కసారి ఊహించుకోండి ఎంత రిస్కీ జాబ్ ఇది. అంటే దీని మీద ఎంత ఇన్స్పెక్షన్ ఉండాలి, ఎంత కంట్రోల్ ఉండాలి. సో అది లేదు, ఇక్కడ మిస్ అయింది. మీరు ఒకటి అడగొచ్చు నన్ను, సార్ మరి ఇంత చేస్తున్నాం కదా, ప్రపంచంలో మనమే నంబర్ 1, ఎక్స్పోర్ట్ చేస్తున్నాము చాలా కంట్రీస్కి, వీటన్నిటికీ ఎలా జరుగుతుంది అది? సో ఎక్స్పోర్ట్ చేయడానికి చేసే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా డిఫరెంట్ సిస్టమ్స్ ఫాలో అవుతాం.
100%. ఒకటి గుర్తుపెట్టుకోండి, యూరోప్ వాడు, అమెరికా వాడు అమెరికాలో యూరోప్లో కూర్చొని 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు వచ్చి ఆడిట్ చేస్తాడు. కానీ అక్కడ కూర్చొని కంట్రోల్ చేస్తాడు, ఇక్కడ తప్పు చేయకుండా. అంటే ఆడిట్ చేసినప్పుడు మాత్రం మామూలుగా చేయరు వాళ్ళు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, చాలా చాలా అద్భుతమైన ఆడిట్లు చేస్తారు వాళ్ళు, చాలా టాలెంటెడ్ ఆడిట్లు చేస్తారు వాళ్ళు. ఆ దెబ్బకి మళ్ళీ ఎవడు తేరుకోలేడు, అంటే ఏమన్నా జరిగిందంటే తేరుకోలేరు. అందుకే జాగ్రత్తగా మెడిసిన్స్ చేసి మనం ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం. అందుకని వరల్డ్లో మనం నంబర్ 1, చాలా మంచి మెడిసిన్స్ ఇస్తున్నాం.
అంత ఎక్స్పోర్ట్ చేయడానికి అంత ఆడిట్ వాళ్ళు అక్కడి నుంచి చేస్తున్నప్పుడు మన ఇండియాలో మనం వాడుకోవడానికి మన ఇండియన్ ప్రజలు తీసుకుంటున్నటువంటి మెడిసిన్కి ఎంత ఆడిట్ జరగాలి? దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి?
దీనికి ఫస్ట్ రెస్పాన్సిబుల్ అయితే ఓనరే, ఎందుకంటే లైసెన్స్ ఎవరైతే తీసుకున్నాడో క్రిమినల్ కేసెస్ ఆయన మీద పడతాయి. తర్వాత రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు కంటిన్యూస్గా ఇన్స్పెక్ట్ చేసి చేయాలి. నా 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నేను USFDA Europe ఆడిటర్లు చేసినటువంటి ఆడిట్ని మన వాళ్ళు చేశాక చూడలేను నేను. మన వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ ప్లాంట్ హెడ్తో కూర్చొని ఏవో అన్నీ రాసుకొని లెక్కలు రాసుకొని ఏవో చేసుకొని పోతారు. ఉంటే హాఫ్ అన్ అవర్ లేకుంటే అరగంట ఒక దినం ఉంటే ఉంటారు మ్యాక్సిమం అంతే. వాళ్ళు 4 రోజులు 5 రోజులు చేస్తారు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు ఉంటారు, అంటే మన దగ్గర లేరని కాదు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మన దగ్గర కూడా ఉండే ఉన్నారు, కానీ వాళ్ళు టైం స్పెండ్ చేసి చేయలేకపోతుంటారు. దానికి అండర్ స్టాఫింగ్ కావచ్చు, సరైన ఇంకా స్టాఫ్ లేకపోవచ్చు, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండి ఉంటాయి. బట్ ఇది ఓవరాల్గా ఏంటంటే ప్రభుత్వము దీని మీద దృష్టి సారించాల్సిందే. ఎందుకంటే మందులు తీసుకునే దాంట్లో పేదవాడు ఉన్నాడు, మధ్యస్థుడు ఉన్నాడు, టాప్ మ్యాన్ అంటే aristocrat, bureaucrat, politician, everybody is taking their medicines. కానీ ఇందులో జరిగేది మాత్రం మనం కంట్రోల్ చేయగలిగితేనే బాగుంటుంది. దీనికి ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అనేది కంపల్సరీ. మీరు కంపెనీని ఆడిట్ చేసినప్పుడు అవి మీరు మీడియాకి అంటే డిజిటల్ మీడియాకో లేకుంటే న్యూస్ ప్రింట్కో ఇవ్వండి, ఈ కంపెనీలో ఇలా అబ్జర్వేషన్స్ వచ్చాయి, ఇవన్నీ కనబడ్డాయి అని. అట్లాగే ఇప్పుడు దగ్గర దగ్గర వీళ్ళు సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంటు కలిపి దగ్గర దగ్గర 1 లక్ష శాంపుల్ చేస్తారు సంవత్సరానికి, దగ్గర దగ్గర శాంపుల్స్ అన్నీ కలెక్ట్ చేసి. ఇందులో ఒక 3 to 4% fail అయి ఉంటాయి. ఈ 3 to 4% fail అయినాయి అంటే 3,000 4,000 దగ్గర దగ్గర బ్యాచ్లు ఫెయిల్ అయినాయి. ఒక బ్యాచ్లో 1,00,000 నుంచి 8 లక్షలు 10 లక్షలు కూడా ఉండొచ్చు ఒక్కొక్క బ్యాచ్లో ట్యాబ్లెట్లు. అంటే ఇవన్నీ మార్కెట్లో ఉన్నాయి కదా, వీటిని ఎంత రీకాల్ చేస్తున్నారు, ఎంత కంట్రోల్ చేయగలుగుతున్నారు, ఈ లోపల దీన్ని ఎంతమంది తినేశారు, అసలు ఎక్కడ ఉంది లెక్క? సో నేనే అందుకని ఆడిట్లో గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ క్రియేట్ చేయాలి. మీరు టెస్ట్ చేసిన శాంపుల్ అన్నీ పబ్లిక్ తెలపాలి. ఇగో ఈ ఫలానా కంపెనీలో ఫలానా ఫెయిల్ అయినాయి, ఫలానా కంపెనీ ఆడిట్ చేస్తే ఇన్ని అబ్జర్వేషన్స్ వచ్చినాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పుడు చెప్తే ఏంటంటే ప్రజలకు అవేర్నెస్ వస్తుంది, ప్రిస్క్రైబ్ చేసే డాక్టర్లకు అవేర్నెస్ వస్తుంది. ఎందుకంటే అట్లీస్ట్ మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటాం, మనల్ని ఎవడో కాదు, కనీసం మనమన్నా తెలుసుకుంటాం కదా, కనీసం నాలెడ్జ్ ఉన్నవాడన్నా చూసారే. నేనైతే జనరల్గా ఇవన్నీ జనరల్గా జరిగేది ఏంటంటే పెద్ద కంపెనీలు కాదు, చిన్న చిన్న కంపెనీలు ఎక్కువ.
ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి చిన్న కంపెనీలలో ఎక్కువ. మీకు ఇంకో విషయం చెప్తాను, నేను ఆడిట్లు చేసినప్పుడు చూశాను, కొన్ని కంపెనీస్లో ఏంటంటే కొన్ని బ్యాచ్లు అంటే లోవర్ సైడ్ పాస్ అవుతాయి. ఇప్పుడు 100% ప్యూర్ ఉండాలి కదా, అదే నా ఒక 95% ఉండాలి ప్యూర్, లేకుంటే 98% ఉండాలనుకో, అది బార్డర్లో ఉంటుంది. పెద్ద కంపెనీోడు లేకుంటే అమెరికాకో యూరోప్కి వెళ్ళినప్పుడు మేము అట్లా వాడు అడుగుతాడు ఏంటంటే నాకు 99% 100% ప్యూర్ ఉంటేనే పంపు, లేకుంటే లేదంటాడు. సో ఆ విధంగా ఫాలో అవుతాం. మరి కింద అవి ఫెయిల్ కావు, కానీ లోవర్ గ్రేడ్ ఇవి ఎక్కడ పోతాయి? ఇవన్నీ ఇండియన్ కంపెనీలో వాడేస్తారు.
ఓకే, ప్యూరిటీ తక్కువ.
మరి వాడు డిస్ట్రాయ్ చేయడు కదా, ప్యూరిటీ తక్కువని ఇక్కడ వాడేస్తారు. అట్లాగే బ్యాచెస్ రీప్రాసెస్ చేస్తారు కొందరు, ఫెయిల్ అయిన బ్యాచ్ని అది డిస్ట్రాయ్ చేయాలి, చేయకుండా రీప్రాసెస్ చేసి పంపించేసేస్తారు. అయితే ఇది చిన్న కంపెనీస్లో జనరల్గా ఏంటంటే తక్కువ ధరకు వస్తాయని చెప్పి లో అంటే పూర్ క్వాలిటీ మెడిసిన్స్ కొనేసేసి మ్యానుఫ్యాక్చర్ చేసి పంపించేస్తారు. ఈ పూర్ క్వాలిటీ వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న కంపెనీలు పూర్ క్వాలిటీతో చేసినప్పుడు వాళ్ళకి ఎక్కువ ఎంఆర్పీలు కూడా పెట్టుకొని చేసుకొని డాక్టర్లకు కూడా ఎక్కువ ఇచ్చేసి వాళ్ళని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇదంతా ఒక వ్యవస్థ, ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఆలోచిస్తే మీకు ఒక రోజులో అర్థం కాదు. ఇది చాలా పెద్ద వ్యవస్థ. ఇది దీన్ని కంట్రోల్ చేయాలంటే మాత్రం ఏంటంటే నేను ఇప్పుడు అనుకున్నది ఏంటంటే అట్లీస్ట్ పబ్లిక్ అవేర్నెస్ మనకు తేవాలి. ఎవడైతే బాధితుడు అవుతున్నాడో వాడు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ జరిగిన ఏవైతే ఇక్కడ జరుగుతున్నాయో ఇన్సిడెంట్ జరుగుతున్నాయో అవన్నీ డైరెక్ట్ పబ్లిష్ చేయాలి. ఇప్పుడు మనం సెరిన్ ఫార్మా చూసి ఉంది కదా తమిళనాడులో, బయట టీవీ వాళ్ళు ఎవరో చూపించారు, చిన్న షెడ్ అది, 300-400 అంటే 3000-4000 ఎస్ఎఫ్టీలో ఉన్నట్టుంది షెడ్ అది. ఆ షెడ్లో మ్యానుఫ్యాక్చర్ చేశాడు. అసలు బయట షెడ్ చూస్తే లోపల ఏం జరుగుతుందో అర్థమైపోతుంది. అంటే ఇలాంటి కంపెనీలు అన్నింటినీ కూడా ఎలిమినేట్ చేసేయాలి ఫస్ట్, వీటిని ఎలిమినేట్ చేయాలి. ఇంకా కాకుంటే ఏంటంటే దీనికి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఉంటాయి అందరికీ. సో దాంతో అవి బతుకుతూ ఉంటాయి, నడుస్తూ ఉంటాయి. సో ఇవి అన్నీ పోవాలి. సరే, మన ప్రభుత్వాలు రెగ్యులేటర్ చేయకుండా మనమన్నా డెసిషన్ తీసుకోవాలంటే మనకు తెలవాల్సింది ఏంటంటే ఆడిట్లో ట్రాన్స్పరెన్సీ ఉండాలి. మీరు కంపెనీలో వచ్చిన డిఫెక్ట్స్ పబ్లిక్గా మీరు డిస్ప్లే చేయాలి, నోటిఫై చేయాలి. అట్లాగే టెస్టులు చేసిన ఫెయిల్ అయినవి కూడా బ్రహ్మాండంగా నోటిఫై చేయాల్సిందే విత్ కంపెనీ నేమ్స్తో సహా అంతా.
సో ఇంత పెద్ద ఎత్తున ఒక ప్రమాదమే క్రియేట్ అవుతుంటే పై లెవెల్లో ఎక్కడైతే తయారవుతుందో వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు. సో టెస్టింగ్కి వచ్చే వాళ్ళు, ఆడిట్ చేసే వాళ్ళు కూడా కొంత నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తే ఇప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వస్తుంది. సో ప్రజలకు ఇవన్నీ తెలియాలంటే మీరు అన్నట్టు వాళ్ళు చెప్తే తప్ప తెలియదు. సో మనంతలో మనం తెలుసుకోవాలంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏం చేస్తే బెటర్ అంటారు? వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి
ఎవరికి?
ప్రజలకి డాక్టర్?
ప్రజలకి నేను ఇచ్చే సలహా ఇప్పుడు ఏంటంటే ముందు సాధ్యమైనంత వరకు ఆ కంపెనీలు ఎక్కడున్నాయి ఏంటనేది కంపెనీ గురించి కొంత తెలుసుకోవాలి, తెలుసుకొనే చేయాలి, తెలుసుకొనే తినాలి, ఇంకంతే. డాక్టర్ రాసినప్పుడు కూడా ఇది మంచి కంపెనీ అని అడిగితే తప్పులేదు. మనం భయపడతాం కానీ వేరే దేశాల్లో అయితే భయపడరు, ఇమీడియట్గా అడిగేస్తారు. ఇప్పుడు నా మట్టుకు నేనైతే ఏ డాక్టర్ రాసినా సరే ఆ కంపెనీ గురించి అంటే నేను ఆడిటర్గా పనిచేసినా కాబట్టి నాకు తెలుసు ఏ కంపెనీలో ఎవరి దగ్గర రా మెటీరియల్ కొని చేస్తారో నాకు తెలుసు. ఆ డాక్టర్ రాసినా కానీ నేను తీసేసి వేరే కంపెనీ కొనేస్తాను.
కానీ అందరూ ఆ పని చేయలేరు. సో అందరికీ నాలెడ్జ్ రావాలంటే ఒక్కటే ఏంటంటే మనము ప్రభుత్వాలు ఇలాంటి జరిగినప్పుడు కంప్లీట్గా ఇప్పుడు ఇలా సెరిన్ ఫార్మా తర్వాత ఇంకా 2 కంపెనీలు చెప్పారు, ఆ కంపెనీ ఫోటోలు పెట్టండి, వీడియోలు తీసి పెట్టండి, ఎలా ఉన్నాయి ఆ కంపెనీ ఎలా తయారు చేస్తుందో ఒక ప్రజలకు అవగాహన వస్తుంది. మీరు ప్రజలకు అవగాహన తెప్పించండి, తెప్పిస్తే కనీసం వాళ్ళని వాళ్ళు ఎట్లా రక్షించుకోవాలో అర్థమవుతుంది, అంతే కదా. ఎందుకంటే ట్యాబ్లెట్ అనేది చూడండి పూర్తి నమ్మకంగా బ్లైండ్గా వేసుకుంటాం, దాంట్లో వేరే ఆప్షనే లేదు అసలు. మీకు వేసుకున్నాక ఏమవుతుందో నీకు తెలియదు. దీంట్లో చాలా ఉంటాయి, ఒకటి కాదు. ట్యాబ్లెట్ వేసుకోగానే పనిచేయాలని లేదు అసలు. ఒక్కోసారి ట్యాబ్లెట్ డిజాల్వ్ కాకుండా బయటికి వెళ్ళిపోద్ది, ఒక్కోసారి 50% డ్రగ్గే ఉంటుంది, దాంట్లో ఇంప్యూరిటీస్ ఉంటాయి. సో ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే వ్యవస్థ ఇంకా ఆడిట్లు ఎక్కువ చేయాలి, రెగ్యులేటరీ వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఇప్పుడు రెగ్యులేషన్ షెడ్యూల్ ఏమో వచ్చేసింది, షెడ్యూల్ ఏమో కొత్తది రివైజ్ వచ్చింది. ఈ గవర్నమెంట్లో కూడా ఏంటంటే చిన్న కంపెనీలకు ఒక రూలు, పెద్ద కంపెనీకి ఒక రూల్ అని పెట్టింది. 250 కోట్లు దానికంటే తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం లిబరేషన్ ఇచ్చింది, మీరు మెల్లగా సెట్ చేసుకోండి రెగ్యులేషన్స్ అన్నీ, అప్పటిదాకా తయారు చేయండి ఏం పర్లేదు. పెద్ద కంపెనీలకు ఇమీడియట్ చేయమనేది. అసలు పెద్ద చిన్న కంపెనీ ఏంది అసలు, ఎవరు తినేది ప్రజలు కదా మందు అంటే. చిన్న కంపెనీ వాడిని మీరు రిలాక్స్ ఇచ్చినట్టే కదా. సో మనకేందంటే ఫైనాన్షియల్ ప్రమోషన్ ఎక్కువ చేయాలని చూస్తున్నామే తప్ప ప్రజల ఆరోగ్యం గురించి మనం తక్కువ ఆలోచిస్తున్నాం. అది ఎంతో జాగ్రత్తగా చేయాల్సిన పనులు పూర్తి నిర్లక్ష్యంగా చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు.
సో మొత్తంగా మనుషులు అంటే మనందరం తీసుకునేటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది ఎంతవరకు ప్రమాదకర స్థాయిలో తయారవుతుందో దాన్ని ఆడిట్ చేసినటువంటి వ్యక్తులు కూడా దాన్ని తెలిసినా కానీ దాన్ని పూర్తి స్థాయిలో విషయాన్ని అంటే ఎఫికసీ సరిగ్గా లేకపోయినా కానీ దానికి అప్రూవల్ ఇచ్చడంతో ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతుంది. సో పూర్తి స్థాయిలో ఆడిటింగ్ కావచ్చు, టెస్టింగ్ కావచ్చు, అక్కడ ఫెయిల్ అయితే దాన్ని పూర్తి స్థాయిలో పబ్లిష్ చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తే తప్ప ఇలాంటి ప్రమాదాలు మరోసారి పునరావృతం కావు అనేది ఎక్స్పర్ట్ చెప్తున్నటువంటి మాట. సో డాక్టర్స్ కావచ్చు, తీసుకునేటువంటి మెడిసిన్ తీసుకునేటువంటి ప్రజలే కావచ్చు, ఈ విషయం పైన ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ టెక్నికల్గా విషయాలను తెలుసుకుంటేనే కొంత మనంతలో మనం రక్షించుకోగలుగుతాం అనేది ఎక్స్పర్ట్ చెప్తున్నారు. సో ప్రభుత్వం కావచ్చు, మెడిసిన్ ఆడిట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఆడిటర్స్ ఎవరైతే ఉన్నారో దీనిపైన ఫోకస్ పెట్టి కొంత దీనిపైన ఎఫికసీ కావచ్చు, లేకపోతే దాంట్లో ప్యూరిటీని కూడా పూర్తి స్థాయిలో పెంచితేనే బాగుంటుంది. లేకపోతే రానటువంటి రోజుల్లో ఇండియా మొత్తం కూడా పెను ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది అనేది ఎక్స్పర్ట్ భావిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ టి శ్రీనివాస్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.